స్వామివారి లక్ష్మీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు 9వ తారీఖు ఆదివారం నాడు అంకురార్పణ, 10ని రథోత్సవం, అలాగే శుక్రవారం నాడు స్వామివారికి చక్రస్నానం. సుమారు ఈ జరగబోయే కార్యక్రమాలు అంగరంగ వైభవంగా అన్నవరం దేవస్థానం దత్తమైన కోరుకొండ లక్ష్మీ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు 9 నుంచి మొదలవుతున్నాయి. 9వ తారీఖు శనివారం, సో ఆదివారం నుండి శుక్రవారం చక్రస్నానంతో లాస్ట్ అవుతుందండి. అలాగే శనివారం నాడు స్వామివారి యొక్క కార్యక్రమాలు కూడా ఉంటాయి. సుమారు 7 రోజులు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయండి. 7 రోజులు కూడా స్వామివారి కార్యక్రమాలు, కైంకర్యాలు, అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అందువల్ల భక్తులు ప్రతి ఒక్కరు వచ్చే కార్యక్రమాలు భాగస్వాములు స్వామివారికి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు అవుతారు కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. చాలా ప్రసిద్ధి అయిన మన ఊరు మన గుడి అయిన మన ఊరు మన గుడి అయినటువంటి లక్ష్మీస్వామి ఆలయంలో పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించినటువంటి ఈ కళ్యాణ ఉత్సవం విశేషంగా జరుగుతుంది. దానికి పునాదిగా ఇవాళ మనకి రథాన్ని బయటపెట్టడం అన్నవరం దేవస్థానం దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దత్తుగుడి కాబట్టి ఇది విశేషంగా జరుగుతుంది. అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గుడిలో మనందరూ కూడా, వారి ఆధ్వర్యం కాదు, మనందరికీ ఆధ్వర్యంలో ఈ జనసేన ఉంది, ఈ జనసేన అందరూ రావాలి, మనకి ఉండి ఆధ్వర్యంలో జరిపించాలి అని చెప్పి కోరుతూ 7 రోజులు ఉత్సవం చెప్పారు. దాంట్లో మొదటి రోజు మనకి 10వ తారీఖు ఇది మనకి రథోత్సవం, ఏకాదశి భీష్మ ఏకాదశి నాడు, అంటే ఏకాదశి చాలా విశేషంగా పాల్గొన శుద్ధ ఏకాదశి, ఆ రోజు రథోత్సవం. మళ్ళీ రాత్రి ఇక్కడ పెరుమాళకి కళ్యాణ ఉత్సవం విశేషంగా జరుగుతుంది. కళ్యాణ ఉత్సవం అయిన తర్వాత రోజు కూడా వాహనాలు ఊరేగింపు, అంతేకాకుండా బ్రహ్మోత్సవంలో విశేషంగా జరుగుతుంది. అదిగాక ఆరో రోజు అంటే 5 రోజు అయిన తర్వాత చక్రస్నానం అయిన తర్వాత ఏంటంటే ఆరో రోజు మనకి ఇక్కడ శ్రీ పుష్పయాగం అంటారు. ఆ శ్రీ పుష్పయాగం విశేషంగా జరుగుతుంది. మనం మన గుడిలో ఉన్నట్టు జరుగుతున్న అన్ని కార్యక్రమాల్లో మనందరూ పాల్గొని ఆ శ్రీ లక్ష్మీ స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని చెప్పి ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నా. ఈ ఉత్సవం దిగ్విజయంగా జరగాలని చెప్పి పెరుమాళికి అనుగ్రహం అని మనం ప్రార్థించుకుంటాం. జై నరసింహ, జై నరసింహ,
జై నరసింహ, జై. మొన్న అధ్యయనోత్సవాలు అంగరంగ వైభవంగా అన్నవరం దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఉన్న దత్త దేవాలయం మా కోరుకొండ లక్ష్మీ నరసింహ వారికి మొన్న అధ్యయనోత్సవాలు చాలా చక్కగా చేయించుకున్నారు. రేపు మార్చి 10వ తారీఖుని నుంచి కళ్యాణ మహోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరగటం వల్ల అన్నవరం వాళ్ళు మన గుడికి అప్పుడే ఒక 20 రోజుల నుంచి కూడా స్వామివారికి రంగులు అలాగే అన్ని కార్యక్రమాల్లో భాగంగా ఈవేళ రథాన్ని కూడా బయటికి తీశారు. దాన్ని పురస్కరించుకుని దానికి ఏమైనా మరమ్మతులు ఉంటే దాన్ని కూడా చేయించి దాన్ని కూడా సరిచేస్తున్నారు. చాలా అంగరంగ వైభవంలో మా కూటమి ఆధ్వర్యంలో, అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో స్వామివారు బాగా చేయించుకోవాలని, భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాలని, కళ్యాణోత్సవంలో బాగా దర్శనం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. జై నారసింహ.
జై శ్రీమన్నారాయణ.